ధిపతరుభ్యో నమ ఓం పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయ ఉపదేత్ తస్స తస్ నిస్సరతే వాణిజ్య హుకన్యా అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాన చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో చాలామందికి జాబ్ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అందులో ప్రధానంగా ఇప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ జాబ్స్ పోవడము మరలా ఇండియాకు వచ్చి ఇంకోటి ఏదైనా జాబ్ వెతుక్కోవాలనుకోవడం లేదా అక్కడే ఏదైనా జాబ్స్ వెతుక్కోవాలనుకునేటువంటి వారికి ఒక్కొక్క లగ్నానికి ఫలానా ఫలానా గ్రహ ఆరాధన లేదా ఫలానా ఫలానా దానం ఇవ్వడం ద్వారా జాబ్ సంబంధించిన విషయంలో బాగుంటుంది అంటే జాబ్స్ కొత్త జాబ్స్ రావడం జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి మరి ఏ ఏ లగ్నాల వారికి ఏ దానం ఇవ్వాలి ఏ మంత్రం చదువుకోవాలి ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి అదేవిధంగా అస్సలు డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం జాబు ఎవరికైనా పోయింది లేదా కొత్త జాబ్ రావాలి అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వచ్చేటువంటి యోగం నడుస్తూ ఉంటుంది లేదా జాబ్ పోయే యోగం నడుస్తూ ఉంటుంది అయితే దా అది కాకుండా మనం ఫ్రీ ఫ్రీవిల్ అంటుంటాం అంటే మన ప్రయత్నం చేస్తూ జాబ్ను సంపాదించడము జాబుకి వెళ్ళిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంకో జాబ్లోకి ఎంటర్ అవ్వడం కానీ అసలు అది ఆస్ట్రలాజికల్ పరంగా ఒక్కొక్క లగ్నానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వృచ్చిక లగ్నము వృక్షక రాశి వృచ్చికం వారికి సహజంగా ఉండేటువంటి లక్షణం ఏమిటి చూసుకున్నట్లయితే కాంపిటేషన్ లక్షణాలు అధికంగా ఉంటాయి అంటే సెల్ఫ్ కాంపిటేషన్ ఒకరు నువ్వు అంటే ఆ యోగం ఉంటుంది మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది కలుగుతుంది అంటే మొట్టమొదటిగా మీరు చెక్ చేసుకోవాల్సింది మీ యొక్క రవి స్థితి ఎలా ఉంది మీ దశమాధిపతి రవి రవి బాగున్నాడా బాగోలేడా అంటే స్థానంలో ఉన్నాడా నీచ స్థానంలో ఉన్నాడా లేకపోతే గ్రహాలతో వెనక కలిసి ఉన్నాడా ఆ గ్రహాలకు సంబంధించి శాంతి చేసుకోవాలి మొట్టమొదటిగా ఇక రెండవది ఏమి అవన్నీ మాకు తెలియవు కానీ వృచ్చిక లగ్నంలో పుట్టేనని మాత్రం నాకు తెలుసు లేదా వృచ్చకి రాశిలో జన్మించినట్టుగా మాకు ఐడియా ఉంది అనుకునేటువంటి వారు సింపుల్గా ఏం లేదు మీరు చక్కగా మీరు ఓం దత్తాత్రేయాయ నమ ఓం లక్ష్మీనారసింహాయ నమ అనే నామస్మరణ చేయండి ఖచ్చితంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు అది కూడా సూర్య భగవాను చూస్తూ చేయండి ఖచ్చితంగా ఉద్యోగ సంబంధించిన విషయం ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడతారు అందులో ఎటువంటి సందేహం లేదు పాటు మీరు చేయవలసింది ఏమిటంటే దగ్గరలో ఆలయంలో పురోహితుడికి కాస్త బొబ్బర్లు మరియు పెసలు దానంగా ఇవ్వండి వీటితో పాటు నవగ్రహాల దగ్గర శుక్ర బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము గోవులకి గోంగూర మరియు తీపి చపాతీలు మూడు చపాతీలు తీసుకొని చక్కగా తేనె పూసి పఠించిన ముక్కలుగా కట్ చేసి సాక్షాత్ అమ్మవారికే తినిపిస్తున్నాను అనేటువంటి భావనతో వాటికి తినిపించండి అలాగే బెల్లము కూడా తినిపించండి గోవుకి అలాగనక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఉద్యోగ సంబంధించినవి సహజంగానే ఆయన మీకు వృత్తిక లగ్నానికి దశమాధికు తెరవవుతాడు కాబట్టి రవి గవర్నమెంట్ కారకుడు గవర్నమెంట్ ఉద్యోగాల కారకుడు గవర్నమెంట్ అండర్టేకింగ్ వాటికి కారకుడు మేనేజింగ్ వాటికి గవర్నమెంట్ కారకుడు కాబట్టి లేదా మెడికల్ రంగ రంగాలు ఇట్లాంటి వాటిల్లో మీకు బాగా కలిసి రావడం జరుగుతుంది అది సన్ కనుక స్ట్రాంగ్ గా లేకపోతే అప్పుడు కొంచెం తగ్గుతాయి అవకాశాలు ఇవి చేస్తూ ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నామస్మరణ రోజు నలభై ఐదు నిమిషాల నుంచి గంట సేపు చేయండి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు మీకు వచ్చి తీరుతాయి కొంతమందికి జాబ్ సంబంధించినటువంటి యోగాలు ఉండవు వ్యాపార సంబంధించిన యోగాలు ఉండవు దాన్ని ఎలా కనుక్కోవాలి జన్మ జాతకంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జాతకంలో బుధగ్రహం బాగుంది లేదా రెండవ అధిపతి మంచి ధనయోగాల్లో ఉన్నాడు అన్నప్పుడు మీకు వ్యాపారపరమైనటువంటి యోగాలు బాగున్నాయని అర్థం అదేవిధంగా లాభాధిపతి బాగున్నాడు ప్రతి లగ్నానికి లాభాధిపతి ఒకరు ఉంటారు అంటే లెవెంత్ లాడు మీ లగ్నం నుంచి పదకొండవ అధిపతి పన్నెండు భావాలు కదా మనకి ఆ పదకొండవ అధిపతి కనుక బాగుండి బుధ గ్రహం వ్యాపారానికి కారక గ్రహం అయినటువంటి బాగున్నట్లయితే అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఓకే నేను వ్యాపారాల్లో రాణిస్తాను ఇక్కడ మరలా మీరు ఈ వ్యాపారాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి ఒకటి ప్రోడక్ట్ రిలేటెడ్ అంటే మీరే తయారు చేసే ఒక ప్రోడక్ట్ అమ్మడం రెండవది సర్వీస్ ఓరియంటెడ్ సర్వీస్ రిలేటెడ్ అంటే మీరు ఒక ప్రోడక్ట్ అమ్ముతారు తయారు చేస్తారు దాన్ని మీరు మధ్యవర్తిగా ఉండే ఒక జొమాటో అనుకోండి జొమాటో కావచ్చు స్విగ్గీ కావచ్చు ఇవన్నీ వాళ్ళేం తయారు చేయరు ప్రోడక్ట్ని వాళ్ళు మధ్యవర్తిగా ఉంటారు లేదా ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్ వేశారు ఈయన మధ్యవర్తిగా ఉండి అమ్మిపిస్తుంటారు లేదా కారు అమ్మడం ప్రోడక్ట్ రిలేటెడ్ అనుకుంటే కారు మీద సర్వీసెస్ ఇవ్వడం ఇస్ సర్వీస్ రిలేటెడ్ మీ జన్మజాతకంలో కనుక మధ్యవర్తిత్వం మూలంగా ధనయోగాలు ఉంటాయి మీ సర్వీస్ ఓరియంటెడ్ వాటిలోకి వెళ్ళాలి అలాగే మరి కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు కానీ వ్యాపారం చేయాలని కోరిక ఉంటుంది ఇక్కడ ఎందుకుంటుంది అలాగా అంటే మీకు ధనయోగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి అంటే ఒకవైపు ఉద్యోగం ఒకవైపు వ్యాపారం వాళ్ళకి పర్టికులర్గా బుధుడు కనెక్ట్ అవుతాడు ధన ధనకారకుడు అండ్ శని కూడా ఇద్దరు కలిసి కనెక్ట్ అవ్వడం లేదా శని భగవానుడు వక్రించి బుధరాసుల వైపు బుధుడు వైపు వెళ్ళడం జరిగినప్పుడు ఒకవైపు జాబ్ చేస్తూ ఒకవైపు వ్యాపారం చేయాలని ఇట్లాంటివి ఉంటాయి అయితే ఇక్కడ చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ జాబులు దొరక మల్యానికి రావడం లేకపోతే ఇక్కడ జాబులు దొరక విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది దానికి కారణం ఏమిటి మీ జన్మజాతకంలో విదేశీ ధన యోగం విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంది అంటే టూ ట్వల్ యాక్సెస్ సంబంధం అంటే రెండో అధిపతి పన్నెండో అధిపతి లేదా పదో అధిపతికి పన్నెండో అధిపతికి రెండో అధిపతికి సంబంధాలు రావడం రాహుకేతు యాక్సెస్లో అన్ని గ్రహాలు ఒకవైపు అంటే ఇంకో వైపు వెళ్ళి శని దాని దానికి కాంబినేషన్లో ఉండడం ఈ ఫార్ములాస్ అన్ని కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి ఇలా ఉన్నట్లయితే అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి చేస్తారు అలా కాకుండా అసలు టూ ట్వెల్వ్ కాంబినేషన్ లేదు టెన్ ట్వెల్వ్ కాంబినేషనే లేదు అండ్ ఆ మహాదశ నడవట్లేదు అసలు చంద్రరాహు శని కాంబినేషన్ లేదు గురుచంద్రరాహు కాంబినేషన్ లేదు అన్నప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం వల్ల ఇటువంటి ప్రయోజనం ఉండదు అక్కడికి వెళ్తారు ఊరికే టైం పాస్ అయిపోతుంటుంది డబ్బులు ఖర్చు అయిపోతాయో ఇంత టైం వేస్ట్ అయిందని మలయానికి రావడం ఇట్లాంటివి జరుగుతుంటాయి సో మీ పర్సనల్ చాట్లో అసలు ఏ యోగం ఉంది అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోండి అంటే ఒక గమ్యం చేరుకోవాలి వెల్ అన్నప్పుడు మీరు ఏ రూట్లో వెళ్తే గమ్యం చేరుకుంటారు అనేటువంటిది ఎలా ఉంటుందో మన పర్సనల్ చాట్లో మనం అసలు ఎందుకు పుట్టామనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఏం సాధించడం కోసం పుట్టాం అదేవిధంగా మన జీవిత గమ్యం ఏమిటి మన కర్మ ఏమిటి మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్నటువంటి కర్మ ఏ రూపంలో ఇక్కడికి వచ్చింది అనేటువంటి చాలా క్లిష్టర్ క్లియర్గా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పర్సనల్ చార్ట్ తీసుకోండి లేదంటే నా దగ్గర చార్ట్ లేదు ఏమీ లేదు కానీ నాకు ఉద్యోగం రావట్లేదు ఏం చేయాలి సింపుల్గా రెండు మంత్రాలు చెప్తాను లలిత స్మలం వాటిని భక్తి శ్రద్ధలతో మీరు కనుక చేయగలిగితే నూటికి నూరు శాతము మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అందులో మొదటిది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరియే నమ ఇంకోటి కూడా ఉంది అది జాబ్కి జాబ్ లో ఇంప్రూవ్మెంట్స్ కూడా మనకు వస్తుంది అది ఓం మాణిక్య మకుటాకార జానురాజిత ఏ నమ అలా కాదండి నాకు జాబ్ ఉంది కానీ జస్ట్ ఫైనాన్షియల్ పరమైనటువంటి ఇబ్బందులే నాకు ఎక్కువ ఎదుర్కొంటున్నాను నాకు ధనం రావడం కోసం చెప్పండి నేను జాబ్ చేస్తున్నాను ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నా కానీ వచ్చిన వారం రోజుల డబ్బులన్నీ అయిపోతాయి నా పరిస్థితి ఏమో అన్నది ఖర్చులు ఉన్నాయని ఇంకొంచెం ఇన్కమ్స్ పెరగాలి అనుకునేటువంటి వారు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వజ సేవితాయి అని అవహానం చేసుకోండి లేదు నేను బిజినెస్లోనే ఎదగాలనుకుంటున్నాను నాకు బిజినెస్ కోసం ఏముంది ఏముంది లతహాస్నామాల్లో అంటే ఓం ఇంద్రగోపరిక్షిప్త స్మరతూనాభజంగి కాని నామస్కరణ చేయండి ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో మీరు పడుతున్నటువంటి కష్టానికి మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో ఏదైతే కష్టపడుతుంటారో ఆ కష్టానికి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది కాకపోతే ఎవరైనా జాబ్స్ జాబ్స్లో ఎక్కువ ఇబ్బంది అన్నప్పుడు ఇంట్లో దక్షిణ దిశ అంటే సౌత్ ఉంటుంది చూసారా సౌత్లో గనక సౌత్ అనేటువంటిది ఏంటంటే అది ఉద్యోగాన్ని మనకి పెంచేటువంటి స్థానాల్లో ఒక స్థానం సౌత్ అనేది మీ ఇంటిలో ఇంటి ఆవరణలో సౌత్లో ఏదైనా బాత్రూమ్స్ లాట్రిన్స్ లాంటివి ఉంటే వాటిని తీయలేని పరిస్థితిలో ఉంటే గనక మీరు ఒక కాపర్ పట్టీ లాంటిది వేసేసేయండి చనిపోతుంది దాని చుట్టూ కమ్ము చుట్టూ ఓకే అలాగే వెస్ట్లో ఉన్నా సరే కొంచెం ఐరన్ పట్టి లాంటిది వేయండి ఎందుకంటే పడమర అనేటువంటి శని భాగం ఏదైతుందో బెనిఫిట్స్ వచ్చేటువంటి ప్లేస్ అదేవిధంగా కర్మకారకుడు ఉద్యోగానికి కారకుడు ఇక్కడేమో సౌత్ కాబట్టి రెండు చెక్ చేసుకోండి ఆగ్నేయంలో చిన్న గ్రీన్ బల్ బోర్ పెట్టండి ఉత్తరంలో కంప్లీట్ కు వైట్ కలర్ ఉండేలా చూసుకోండి బికాజ్ వేరే స్థానము స్పేస్మెంట్ ఉండాలి సో ఇవి చేయండి ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మీరు ఆనందంగా ఉంటారు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ